హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఇసుక చూపిస్తున్నా ఏందనుకుంటున్నారా? ఇది చూసారా, పొడి ఇసుక. ఇక్కడ వచ్చేసరికి వర్షం పడ్డ ఇసుక. చూసారు తేడా? అంటే ఉదయం నుంచి మంచు వర్షం పడ్డట్టు పడుతుందండి. ఈ చెట్టు మీద ఉండ మంచు మొత్తం రాలి చుక్కలు చుక్కలుగా పడుతుంది. ఏ రకంగా ఉందంటే స్వచ్ఛమైన జనవరి ఫిబ్రవరిలో ఎట్లా పడిద్దో డిసెంబర్ ఈ మూడు నెలల్లో అట్లా ఉందన్నమాట మంచు. మొత్తం నిమ్ముకుంది ఎదర నేలంతా. అక్కడే చూడండి చెట్టు కింద అయితే మరీను. మొన్నటిదాకా నాలుగు రోజులు ఫుల్గా ఎండ వచ్చింది పొద్దున్నే. ఇప్పుడు చూడండి. హోటల్కి అయితే ఝాన్సీ అన్నీ రెడీ చేసి పంపించానండి. నేను కూడా వెళ్తున్నా. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఓన్లీ అట్టు దోశ. ఇడ్లీకి అయితే రవ్వ అవన్నీ అయిపోయినాయి, అందుకే ఇడ్లీ వేయలేదు. చూడండి, ఒక వంద మీటర్ల దూరంలో ఉన్నది కనపట్ల. యాక్చువల్లీ అన్ని రాష్ట్రాల్లో, కొన్ని రాష్ట్రాల్లో, అన్ని రాష్ట్రాల్లో కాదులేండి, కొన్ని రాష్ట్రాల్లో పోల్చుకుంటే మంద తక్కువ. ఇంకా వేరే రాష్ట్రాల్లో అయితే మనం ఇక్కడ నుంచున్నాం కదా, ఇక్కడ నుంచున్న మనుషులు కూడా కనపడరు అనమాట. అంత ఫుల్గా ఉండిద్ది. మనకైతే కొంచెం పర్ల దూరంగా కనపడుతున్నాయి. ఝాన్సీ పడుతుంది చూడండి, ఏడు నలభై అయింది టైం. చూడండి ఎట్టుందో చలి ఊ అంటాను చూసారా ఆ విధముగా. హే ఏంటి అట్లు ఉన్నాయండి? అట్లు అట్లు దోశలు.
దోశ దిగండి.
దోసిడి కాదండి, దోశలు దోశలు.
దోశలు ఆశలు
నాలుగు ఆశలు ఇవ్వండి.
తర్వాత జాతలని ఇవ్వమంటావా చెప్పమంటావా?
ఇవ్వు. నేనేం అడిగా దోశ?
మాట ద్వారా ఎత్తా అయితే ఎత్తా, మాట ద్వారా ఎత్తా.
నేను దోశలు ఇవ్వమన్నా. ఇవ్వు ఇవ్వు.
ఓకేనా? తొందరగా ఇల్లు కట్టుకుని ఇంట్లో కావాలి ఆశ.
హలో హలో, ఆగండి ఆగండి. ఆశ వద్దు మాకు, దోశలు ఇవ్వండి.
ఇస్తున్నాగా ఆశలు ఏమన్నాయట.
దోశలు.
అది ముట్టి
కారం ఎవరు ఇక్కడ గ్యాస్ మీద పడేసారు? ఏమ్మాయి
నాకేం తెలుసా,
నిన్ను నువ్వే పడేసి ఉంటావు.
ఆడ పోయింది అయితే
ఇదో గ్యాస్ మీద పడిపోయింది మొత్తం.
పొయ్యి వెలిగించావు.
ఇదండి రెండు వందల ఎనభై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన లైటర్ స్పార్క్ రావట్లా. చూసారా, ఇది ఫోకస్ అవ్వట్లేదండి. కమాన్ స్పార్క్. ఝాన్సీ అగ్గిపెట్టి తెప్పి.
ఏడు అగ్గిపెట్టదా?
ఓ నాయన గ్యాస్ మొత్తం పోతుంది.
నేను ముట్టించావు కాదు అగ్గిపెట్టి, అదిగో వాసన వచ్చిందా?
అబ్బో స్పా ఎందుకని లైటర్ ఎంత పని చేసింది అర్థం కాలేదే.
డమ్మీ కదా,
డమ్మీ అంటే డమ్మీ ఏం కాదు. ఏంది తాలింపు వేయలేదా?
ఇలా నూనె లేదు.
ఒరే ఇంట్లో సరుకులు నిండుకున్నాయి అంటారు చూసారండి, ఆ విధంగా మన సరుకులు కూడా నిండుకున్నాయి అనమాట. ఎప్పుడు నిండుకున్నాయి అంటే ఏం ఝాన్సీ, అయిపోయినాయి అనే అర్థం. కానీ నిండుగా ఉన్నాయి అంటే నిండుగా ఉండాలని కదా.
తాలింపు అయితే ఫ్రై అయిపోయిందండి. బయట కస్టమర్ వచ్చారు, కొత్త కస్టమరు. కృష్ణా జిల్లా నుంచి, కృష్ణా జిల్లానేగా, కృష్ణా జిల్లా నుంచి బాపట్ల జిల్లా వచ్చిన మన కొత్త కస్టమర్ గారు. నాన్న బోనే కొట్టినానా,
అవును, అవ్వలేదు చికెన్.
టిఫిన్ అయిపోయింది
క్యా సరే.
నాన్న. ఈ రెండు రోజులు ఎంత కొంత వెయ్యి రూపాయలు బిల్ చేసేయాలి నాన్న.
అట్లాగే.
ముందు అడ్వాన్స్ ఏమన్నా నాన్న?
ఇస్తాం.
ఏది ఇటు నాన్న?
మంచిగా ఉండే ఇక్కడ ఉండే అంటే.
అమ్మాయి వెళ్ళి ఎత్తురా అమ్మాయి. ముందు ఒక ఐదు వందలు తీసుకుందాం, తర్వాత ఐదు వందలు ఇస్తారు. హాయ్ చెప్పు.
బాబు చేయగల.
మా మావయ్యని బాగా చూపించదు నా అంటుంది మీ కోళ్ళ బాగా అంట కనపడు. నల్లగుంటే ఎర్రగా ఎట్ట కనపడతాడు మరి శాలిని, బాగా చూపించంటావా?
ఇడ్లీ లేవమ్మా.
ఇడ్లీ లేవంటే ఆ పిండి అయిపోయిందని చెప్పి ఇలా.
మా చేసావు.
నేను మా ఊర్లో పొద్దున్నే అంబులెన్స్ ఏమైందో పాపం.
ఇటైతే బార్కి వెళ్తుందండి. పైన ఇంకా మనకి ఇంకా మూడు ఊర్లు ఉన్నాయి. ఖచ్చితంగా మన ఊర్లో ఆగలేదు కాబట్టి మూడు ఊర్లో ఏదో ప్రాబ్లం అయి ఉంటుంది. దేవుడా, అంబులెన్స్ చూసినప్పుడు అల్లా భయం అండి. ఎందుకంటే నేను ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు వెళ్ళా కదా, పాపం లోపలికి లోపల ఎవరికి ఏ పరిస్థితి ఉందో అని చెప్పేసి. ఝాన్సీ బాయ్, సజ్జనరావు తాతయ్యకి బాగాలేదన్నారు, అక్కడ ఆగింది అంబులెన్స్. సజ్జనరావు తాతయ్యకి బాగాలేదన్నారు కదా, ఆడ ఆగింది అంబులెన్స్. మా ఊర్లోనండి అది. అరే రాజమాయాల నాన్న ఝాన్సీ రా, వాళ్ళంతా వెళ్ళొస్తా నాకు.
ఫోన్ చెయ్యి మరి ఏందో వెళ్ళరా.
కిలోమీటర్ల లెక్క.
కిలోమీటర్ లెక్క వాళ్ళకి
కిలో కిలోమీటర్కి ఎంత?
ఏం మనకు తెలీదు.
వన్ కిలోమీటర్కి.
మంచం అల్లు నువ్వు వెళ్తావు? ఆ మంచమా అమ్మ ఇద్దు, మా నాన్న వెళ్తాడు.
మీ నాన్న చేతాలే ఝాన్సీ, ఇప్పుడు నేనే వెళ్తాగా.
మా నాన్నగా మంచం రాదు అన్నాడు కమా.
అది మామూలు మంచమేగా.
నీళ్ళే లేడు మన ఇంటికాడ మంచాలు అంటికి కావాలంటున్నాడు
మీ నాన్న నిజంగా అసలు అసలు మీ నాన్న మంచం వెళ్తాయి రాదా?
మా అమ్మ. రాదు, అంటికే కావాల నువ్వు Anil అల్లారు అని అంటున్నాడు.
నేనే వెళ్ళింది.
నువ్వే అల్లింది. అవును
పంచదార వేసుకుంటున్నాను, మంచిదాన్ని. జలుబు ఏం చేయలేదా?
లే చట్నీ కొద్దిగా మా అమ్మ హట్టి పెట్టాడు.
చేసిద్ది అయితే.
చల్బా వేడి నీళ్ళు తాగుతా.
కడగాలి ఝాన్సీ దాన్ని, మంచం
కడుగు ఎండిపోయి మరి కడుకు.
దుమ్ము దుమ్ము అయిపోయింది ఎడానిచ్చే వరకే. ఈరోజు దీనికి ఖచ్చితంగా ముహూర్తం పెట్టాలండి. నీడ ఉందిగా ఝాన్సీ ఈడ. ఇప్పుడు ఇది మళ్ళీ ఉతకాలా అమ్మాయి? ఉతకాలా నా మరి?
చుట్టాలు దాన్ని
నువ్వు చుట్టూ ఇదిగో ఈడ చెట్టు కింద వేసుకుని ఓ ఆడికి వెళ్తా ఆ రోడ్డు చివరికి, చల్లగా ఉండిద్ది.
నా పని ఉందని చెప్పు, మనం చేసింది.
ఉదయం అయితే అలా జరిగిందండి. మంచం వెళ్తా అని చెప్పా కానీ కుదరలేదు. ఆ వీడియో ఎడిటింగ్లు ఏం ఉండిపోయే వరకే. రేపైతే ఖచ్చితంగా చేస్తా పని. ఈలోపు మనకి హోటల్లో సరుకులు అయితే ఫసక్కైనాయి. వాటి కోసం కర్లపాలెం వెళ్తున్నా. ఆ కర్లపాలెం వెళ్ళేటప్పుడు ఒక్కడిని వెళ్తే ఏం బాగుంటుంది అని చెప్పేసి, హే బ్రో రా రా దగ్గరికి రా, మన మిల్క్ని అయితే తీసుకెళ్తున్నా.
హాయ్.
మన మిల్కీని అయితే కొన్ని ప్రశ్నలు అడగదాం, మా వాడి మాటలోనే ఉందాం మీరు పెట్టిన బ్యాడ్ కామెంట్కి. మిల్కీ బ్రో, మొన్న మనం కర్లపాలెం వెళ్ళి ఇటుక రాయలు అవి తెచ్చాం కదా, నీకు ఒకళ్ళు కామెంట్ పెట్టారు. ఏమనంటే, నువ్వు అలా చూ ఏ సరిగ్గా చూ స్టడీగా నువ్వు అలా ఉండి మిల్కీ చేత పని చేపిస్తున్నావు, పాపం కోపపడుతున్నావు, తిడుతున్నావు, గతంతున్నావు అని చెప్పి అన్నారు. రాయలు మొత్తం మోపించావని. రాయలు మొత్తం ఆటోలో నువ్వే మోసావు ఇంట్లోకి.
మేగడు మనిషి మేగడు మనిషి
నేను ఎత్తుకొచ్చి ఆడ పెట్టాను చెప్పు.
గడప మీద
నేను ఎత్తుకొచ్చి గడప మీద పెడితే నువ్వు ఎత్తుకెళ్ళి అక్కడ పెట్టు. కానీ నేను మళ్ళీ వచ్చి వంటగదిలోకి వచ్చి నువ్వు నువ్వు ఆ గడప మీద ఈ గడప మీద పెడితే మొత్తం నేను వేర్చాను వచ్చి మళ్ళీ చెప్పు మరి. నేను కోప్పడుతున్నానా? నేను కోప్పడి కొడతాను తిడతాను అంటే ఏమైనా చేస్తాను నేను?
చెయ్యి
ఒకవేళ ఏదన్నా మాట అంటే ఏం చేస్తాను? ఎంపటినే దగ్గర తీసుకుంటాను లేదా?
ఏం
చెప్పు వాళ్ళకి మరి. ఎందుకు నాడు తప్పుగా అర్థం అర్థం చేసుకున్నారు?
యా తెలియదు.
నువ్వు చెప్పాలి వాళ్ళకి, మా అన్న ఏమండండి అన్నా కానీ ఎంపటినే దగ్గరికి తీసుకుంటాడు, నన్ను బాగానే చూసుకుంటాడు అని చెప్పాలి కదా నువ్వు. మరి వాళ్ళకి తెలియక వాళ్ళు అట్ట అంటున్నారు. ఇప్పుడు నీ మనసులో అరే టు బి ఫ్రాంక్ చెప్పరా, నిజంగా నేను నిన్ను మీ నాన్న ఇక్కడ ఇక్కడ ఉండలేదు కాబట్టి నిన్ను కొట్టే అధికారం కూడా మీ నాన్న నాకు ఇచ్చాడు. మాట వినకపోతే ఇచ్చాడా లేదా? నీ ముందే చెప్పాడా లేదా? ఏమని చెప్పాడు?
చలారం చేస్తే ఎటన్నా వెళ్తే కొట్టమన్నాడు.
కొట్టమన్నాడు. కానీ నేను ఎప్పుడన్నా ఏ రోజన్నా చిన్న దెబ్బ వేసాను నిన్ను? సిరి వాళ్ళకిలాగే చూసుకుంటున్నాగా నిన్ను. వాళ్ళకి ఏదైనా కొనిస్తే నీకు కొనిస్తున్నాగా బిస్కెట్ ప్యాకెట్ అయినా కదా తెచ్చినప్పుడు. అవునా కాదా? మరి వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు అది? వాళ్ళందరూ ఏం చేశారంటే వీళ్ళకి భూతద్దాలు కొనుక్కున్నారు రా. ఇట్లాంటి భూతద్దాలు కొనుక్కున్నారు. ఇది ఆపాకలే. భూతద్దాలు కొనుక్కుని ఇటా చూస్తారా, భూతద్దంలో పెట్టి చూస్తారు ఒక్కొక్క విషయాన్ని. కానీ మన మధ్య మా మధ్య ఏముండదండి. దయచేసి మిమ్మల్ని అయితే నేను బ్లాక్ చేసేసా. మరీ బాగా బ్యాడ్గా పెట్టారు. ఇది మా పల్లెటూరి నేచర్. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, మా పల్లెటూరులో ఒరే అనుకుంటారు, యారా ఇటు రారా పోరా అనుకుంటారు, మళ్ళీ ఎంబటనే కలిసిపోతారు. వీళ్ళు స్కూల్లో పిల్లలందరూ కొట్టుకుంటారు, పొద్దున్నే మళ్ళీ బాగానే ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే
హోటల్ కూడా కూడా ఒకసారి కొట్టుకున్నా.
వాటల కాడ వాటల కాడ కాడ కొట్టుకున్నారా? ఎవరెవరు?
యశ్వంత్ కూడా నేను
ఓకే, మళ్ళీ బలుకుంటున్నారుగా. అది అది ఫ్రెండ్స్ మధ్య ఉండేది. ఇక మా విషయానికి వస్తే నేనైతే మిల్కీతో చాలా అంటే చాలా సరదాగా ఉంటా. వాడికి నాకు వయసు, నీకెంత వయసు ఇప్పుడు?
పదకొండు
పదకొండు. ఆడికి నాకు ఇంచుమించుగా ఇరవై సంవత్సరాల వయసు తేడా ఉందన్నమాట. అయినా కానీ ఏమంటాను నేను,
తమ్ముడు మిల్కీ.
ఇంకా
మిల్కీ చిన్ని.
చిన్న నేను అన్నాను ఇప్పుడన్నా? ఏంటి బ్రో అంత మాట అన్నావు? ఏమంటాను నిన్ను?
మిల్కీ బ్రో.
బ్రో అన్నా? మెమరీ లాస్ పేషెంట్ నాకులాగా. నేను వాడు వయసు చిన్నదైనా కానీ నాకంటే ఇరవై సంవత్సరాలు, బ్రో ఏంటి సంగతులు అని చెప్పి అంట. చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. ఇంకా పని విషయం అంటారా, ఖచ్చితంగా మేమైతే ఒకళ్ళ పని ఒకళ్ళు చేసుకుంటాం. అది చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు. మిల్కీ మీకు ఇట్టాగే కనపడుతున్నాడు. వాళ్ళ చేలో నాటు వేసినప్పుడు, కోత వేసినప్పుడు, కోత కోసినప్పుడు, కుప్పలు వేసేటప్పుడు ఆడికి వల్ల కాకపోయినా కానీ చిన్న మోపు కట్టించుకుని ఆడు కుప్పకాడకి తీసుకెళ్తాడు. దీని గురించి మీరైతే ఖచ్చితంగా కంగారు పడొద్దు. చిన్న చిన్న పనులు వాడు నాకు సహాయం చేస్తాడు. వాడికి ఏదన్నా కావాలన్నా నేను చేసి పెడతాను. ఇంతసేపు ఎందుకు చెప్పానంటే మీరు ప్రతీదీ భూతద్దంలో పెట్టి, అరే భూతద్దం కూడా ఇరిగిపోయిందిరా, మా వాడు భూతద్దం ఎంత వదిలేరా, భూతద్దంలో పెట్టి చూడొద్దు. మళ్ళీ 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 చెప్తున్నా, మీ భూతద్దానికి బొక్కలు పడిపోయినాయేమో, ఇది ఇట్లా సరైన భూతద్దం పెట్టి చూడండి.
ఇదిగో.
అది ఇక ఈ వీడియోకి కన్క్లూజన్ ఏంటంటే, అంటే ఈ మ్యాటర్కి కన్క్లూజన్ ఏంటంటే, ఏంటి బ్రో నా మీద నీ ఒపీనియన్ ఏంది? నేను నన్ను బాగా మరీ నన్ను పని చేపిస్తున్నాడు, నన్ను కొడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు, నన్ను హింస పెడుతున్నాడు, ఏమన్నా ఒపీనియన్ ఉందా నీకు?
ఏం లేదు,
చెప్పరా అక్కడ.
నిజం లేదన్నా.
అదండి సంగతే. మేము మేము బాగానే ఉంటాం. పనులు చేసుకోవాలి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా పనులు అయితే చెయ్యాలి. మా పల్లెటూరులో చేస్తారు. పొద్దున్నే లేచి మనుషులు అటు తిరిగితేనే ఆరోగ్యం, చలాకీగా ఉంటాం, చక్కగా ఉంటాం. దాని వలన మాకేం ప్రాబ్లం లేదు. మీకేమైనా ప్రాబ్లం అయితే దయచేసి వీడియోలు అయితే చూడొద్దు. మాయి ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. వెళ్దామా బ్రో? అబ్బా, ఈ సందర్భంగా మిల్కీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను నీకు. నేను ఒక విషయాన్ని మర్చిపోతే నువ్వు గుర్తు చేయి, సరేనా? ఏ విషయాన్ని? నేను మర్చిపోయా అన్న విషయాన్ని. నేను మర్చిపోయా అదేరా, నేను మర్చిపోయాను అన్న విషయాన్ని గుర్తు చేయి అన్న.
చెప్పన్నా చెప్పన్నా.
నువ్వు మర్చిపోయావు అని చెప్పని గుర్తు చేయి నాకు, అంతేనా? ఓకే, టైర్ గాలి పెట్టించాలి అది.
ఉంటారా ఉంటారా అన్న?
టైర్ అని చాలు నాకు గుర్తొచ్చింది. ముందు టైర్ అంటే నేను పెట్టిస్తా, సరేనా?
టైరు వైట్ టైరు
టైరా? ఏం టైరు?
Auto auto auto
auto tyre గుర్తు చేసావా?
అమ్మా
వత్తరా మిల్కి?
ఏది మూదాగా?
ముందుది వెనకది రెండు మూడు చెక్ చేయి తమ్ముడు. మూడు మూడు చెక్ చేయి, మూడు చెక్ చేయి అంటున్నా. ఎంత ఉంది? యాభై. యాభైయా? అబ్బో పెట్ట.
ఇది చూపి గురు ఒకసారి ఎంత ఉందో.
లేదన్నా, ఏం లేదు.
ఒక్క నిమిషం ఆగు. అసలు జీరోనా?
పక్కన.
వాళ్ళు కొట్టేసేది కదా కొంచెం ఉంటే బరువు పడితే. మొన్న నరకు వస్తుంటే వంద రూపాయలు చిల్లర లేదు, గాలి పెట్టమన్నా, చిల్లర లేదన్నాడు. ఫోన్పే ఉందా అన్న, లేదన్నాడు. సరే పది రూపాయలు రేపు ఇస్తానండి వచ్చినాక పెట్టండి అన్న, సినిమా హాల్ పక్కన. నేను పెట్టను అన్నాడు. ఆ రోజు వెళ్ళిపోయా నైట్. మళ్ళీ ఇప్పుడు వచ్చే సెంటర్కి.
వెళ్ళిపోయాను.
ఇచ్చేయి. ఎంత అడుగు, అడగరా. ముప్పయా? ఇది ఇరవై లీటర్లు అండి. ఇది ఒక ముప్పై ఐదు లీటర్లు, మొత్తం యాభై ఐదు లీటర్లు పైన. ఇది ఇరవై కంటే ఎక్కువ ఉండదులేండి కొంచెం. కర్లపాలెంలో అయితే సరుకులు తీసుకుని మినరల్ వాటర్ పట్టుకుందాం అనుకుంటే ఫోన్పే నో క్యాష్, అందుకని మన ఊరి దగ్గరే. అది సంగతి. మా వాడికి పది రూపాయలు కొనిస్తానండి, ఆడు రియాక్షన్ చూద్దాం. పదహారు రూపాయలు ఉండే ఇబ్బంది ఏం లేదు మన అకౌంట్లో. ఆడేమంటాడు, అన్న వద్దు అని అంటాడు. అవును నాకులే కొట్టుకాడు పది రూపాయలు కొనుత్తా బ్రో, నీకు కొనుక్కోవాలి నువ్వు సరేనా, నా ఆనందం కోసం. ఓకే కర్లపాలు కొనుక్కోరంటే ఏమన్నా పది రూపాయలు ఉండేరని చెప్పా కదా నీకు. పెదబాబు బావాళ్ళ కొట్టుకాడు కొనిస్తాలే, నీకు కావాల్సినవి కొనుక్కో. పదిహేను రూపాయలు కొనుక్కో బ్రో. ఓకే పదహారు ఉన్నాయి మన అకౌంట్లో, ఇబ్బంది ఏం లేదు. ఏమన్నా ఇందాక యాభై ఆరు అన్నా? యాభై ఆరులో నలభై రూపాయలు పచ్చిమిరకాయలు తీసుకుని ఎంత ఉంటాయి? పై పైన కడుగు, ఇసుకంత కడుగు, పారపై కూడా టక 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 టకను
మనం ఎప్పుడు కొడితే
చెప్పా. మనం దాన్ని బట్టి కొట్టాలి కానీ మనల్ని బట్టి అది అటు ఇటు జరగదు. స్లో కొడుతున్నావు బ్రో, అట్ట కాదు, ఆగరా రే పోతున్నాయిరా. ఇట చూడు, ఇదిగో. ఏయ్ ఏదో లూజ్ అవుతుంది అప్పుడప్పుడు
అంతే,
చూసావా?
ఇంకా నువ్వు లూజ్ అవ్వాలి.
అరే this is very hard రా. యాభై ఐదు లీటర్లు. నా మొహం చూపిస్తాను బ్రో, పైకి ఎక్కు బ్రో, అది లాక్కో.
ఓయ్
ఇదిగో
నన్ను
అదిగో అదిగో అదిగో. ఏ బ్రో హగ్, మూతికి తిప్పెడదాం కూర్చో. ఇదిగో పో కొనుక్కో, ఏం కావాలో అది కొనుక్కో. రే బ్రో నిర్మోహమాటంగా పది రూపాయలు పదిహేను రూపాయలు కొనుక్కో. ఏ ప్రీతి
అమ్మా
నిర్మోహమాటంగా పదిహేను రూపాయలు కొనుక్కో పో. మాయా ఏం సంగతులు, దా మా ఇంటికి వెళ్దారా. ఏం తీసుకున్నావు బ్రో? ఐదు పది పదిహేను. ఓకే, ఫోన్పే చేద్దామా? చేసేద్దాం.
ఇంటికి వెళ్ళాక
ఇంటికి వెళ్ళా చేద్దాం. సితారగాడికి బలపాలు రావు. అరే ఎక్కువ చీకట్లో ఉంటే వరే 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 ఏడ ఎక్కుతావు నువ్వు కూడా? ఏం బ్రో అన్సీ ఏది? సరే ఏందమ్మా
ఫస్ట్ బాల్ బాల్ పెట్టిన నమ్మన్నా, అందుకే నేనే తీసుకెళ్తా.
సితారా? సితార్ జాంకాయ తెమ్మందా? సితార్కి ఏం చేయాల? సితార్కి పప్పు తెచ్చాగా
ఏ పప్పు?
చెప్తా. పదండి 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 పదండి. అవి తీసుకోండి, అది మిరగాయలు తీసుకోండి.
బల్పాలు పెట్టి
దిగు నిదానంగా నిదానంగా.
వెళ్ళిపోతున్నా. బాయ్.
బాయ్ బాయ్. నువ్వు ఇలా పని చేయి బ్రో, జాగ్రత్తగా కనిపించకుండా చేయాలి ఆ పని, సరేనా?
ఏం పనా?
తీసుకున్నారా? ఏం పని లేదు, నిద్రపోతాం. మా
మనం వచ్చినప్పుడు పొలం కూడా రావచ్చుగా.
పలక రేపు పలకుందా నీకు?
ఉందిగా అది పడతల్లా.
సరే కాదు,
నేను తీసుకెళ్తానా?
ఏ తీసుకెళ్ళి తీసుకెళ్ళి తీసుకెళ్ళమ్మా తీసుకెళ్ళు.
అది
తీసుకెళ్ళాల్సిందే ఖచ్చితంగా. ఏ నువ్వేంది? వదులు వదులు. ఇదిగో ఝాన్సీ
మంచిలు తెచ్చావా?
మంచిని తెచ్చా.
క్యాన్ ఎత్తరయ్యా నీ పోయి ఉంది. నూనె కూరలు
ఏం కనపట్లేదే.
ఏంది
ఎంత అడుగును పెట్టాడు ఝాన్సీ. సరుకులన్నీ తీసుకున్నాక బిల్లు వేయించా కదా కుమారి ఆంటీ కాక మీది మొత్తం థౌజండ్ అయింది అన్నట్టు నీది మొత్తం రెండు వేలు దాటింది అన్నాడు. ఏందన్న రెండు వేలు అంటేను పాత ఏడు వందల యాభై కూడా కలిపాడు. దా హలో లేగు.
ఏ పప్పు? ఏ పప్పు
ప్రస్తుతానికి ఈ రోజుకి ఇదేనండి వేరుశనగ పప్పు, మంచిది.
ఏంటి చెప్పేగా?
రేపు ఎప్పుడన్నా తెస్తా, సరేనా? రేపు వెళ్ళినప్పుడు జాంకాయ తెస్తా. ఓకే ఎట్లా? Okay done done. ప్రస్తుతానికి ఇదేనండి.
చట్నీలో తెచ్చానా?
చట్నీలోకి కూడా అయ్యి.
ఇయ్యరా మన తినే కూడా ఇయ్యే. మా
ఇంకో మనిషికి ఇన్ని తినండి, గుప్పుడు గుప్పుడు తినండి. ఎన్ని
నేను ఒక్కొక్కటి తింటా.
ఒక్కొక్కటే తింటావా? ఓకే
అయినా అయ్యి అయ్యో అక్క అయ్యి అయ్యో మ్యాగీ నాయనమ్మ ఇగో కొత్త గాజులు కూడా తెచ్చింది నీకు.
మీకా ఎవరు తెచ్చారు? అవునా? అబ్బో
అక్కయ్యకి బ్లూ కలర్, నా బ్లూ,
ఎవరి ఆరెంజ్?
నాయే
అన్సి రెడ్, సిరి కాఫీ సితారగడ.
నాయి
ఓకే సరే తినండి మరి.
బాగుండే.
నేను కూడా తింటా రెండు. ఏం బ్రో అన్నం తింటున్నా? పప్పలు తినలేదా? పప్పలు దాంట్లో వేసి తింటున్నావా? వద్దు, వాళ్ళకి ఇచ్చొచ్చా పప్పలు. వేరుశనగ పప్పు తింటున్నారు బ్రో వాళ్ళు. కూర్చుందాంలే బ్రో, కింద కూర్చుంటే ఏమైంది? అదండి సంగతే. ఈరోజు అయితే అలా జరిగింది. ఫైనల్గా ఈ వీడియో కన్క్లూజన్ ఏంటంటే, నేను యూట్యూబ్లోకి వచ్చినా రాకపోయినా, ఫోన్ తీసుకుని వీడియో రికార్డ్ చేసినా చేయకపోయినా ఈరోజు జరిగేది మాత్రం ఇదే. ఖచ్చితంగా నేను వీడియో రికార్డ్ చేశాను కాబట్టి మీకు తెలుసు. మరి ఈగాడు చూపించాలి పదిహేను రూపాయలు ఉండయని, పది రూపాయలు ఉండయని అకౌంట్లో ఇలా అని చెప్పి అనుకుంటారేమో మీరు. వాస్తవం అది, జరిగేది కూడా అదే. దాన్ని బట్టి మీరు మీ భూతద్దాలను పక్కన పెట్టి ప్రతిదీ భూతద్దంలో చూడకుండా వీడియోని ఎంజాయ్ చేస్తారని చెప్పి అయితే, అంటే ఎంజాయ్ అంటే పెద్ద ఎంజాయ్ కాదులేండి, ఇదే ఇట్లా జరుగుతుంది ఇలా లైఫ్లో, వీళ్ళు ఇలా ఉంటారు, ఈరోజు ఇలా జరిగింది వాళ్ళ ఇంట్లో అని చెప్పేసి దాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఇంతే. బాయ్.
బాయ్.
<laughs>